హాయ్, బాగున్నారా? ఎలా ఉన్నారు మీరు? నేను బాగానే ఉన్నాను. ఒకరోజు ఒక నక్కకు దానికి ఎక్కడ ఆహారం దొరకలేదు. దొరకకపోతే అది ఏం చేసిందంటే ఒక ఊర్లోకి పోయింది, ఒక గ్రామంలోకి పోయింది. పోయేసరికి అక్కడ పోగానే ఊర్లోకి పోగానే ఒక కోడి పుంజు కనిపించింది. కోడి పుంజు కనపగానే నాకు ఆహారం దొరికిందిరా బాబోయ్ అనుకొని ఆ కోడి పుంజును నోట్లో పట్టుకొని పరిగెత్తడం మొదలుపెట్టింది. అయితే ఆ ఊర్లో ఉండేటటువంటి వాళ్ళు ప్రజలు ఆ నక్కను తరిమిండ్రు, కోడి పుంజును వదిలిపెట్టుమని. తరిమేసరికి అది వదిలిపెట్టలేకుండా అట్లాగే పరిగెడుతూ పరిగెడుతూ ఉన్నదన్నట్టు. పరిగెడుతుంటే ఆ నోట్లో నుండి కోడి పుంజు ఏమంటది కదా, నక్క బావా నక్క బావా, నాకు నీకు ఆహారం కావడం నాకు ఇష్టమే, ఇదే విషయం ప్రజలకు చెప్పు అంటారు. అంటే అప్పుడు నక్క ఏమనుకుంటుంది, నిజమే కదా కోడి చెప్పింది, దానికి ఇష్టమేనట, మరి మీరెందుకు తరుముతున్నారు అని అనుకొని అని అదేం చేస్తుంది, నోటి నుండి కోడి పుంజును వదిలిపెట్టేసి ప్రజలకు ఏమని చెప్తుంది, కోడికి నా కోడి పుంజుకు నాకు ఆహారం కావడం ఇష్టమే అని చెప్పగానే అని చెప్తుంది. చెప్పడానికి అని వదిలిపెట్టిన కోడి పుంజు అది నోట్లోంచి వదిలిపెట్టగానే తుర్రుమని పారిపోతుంది అన్నట్టు.